ఓపెన్ స్కూల్ అడ్మిషన్ల గడువు పొడిగింపు. Sakshi, Amaravati, Andhra Pradesh open school society అందించే 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ కోర్సులలో ప్రవేశాల గడువును పొడిగించారు. ఆసక్తి గల అభ్యర్థులు రూ. 200 ఆలస్య రుసుముతో సెప్టెంబర్ 15వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని open school society director R. Narasimharao తెలియజేశారు. ఈ నెల 24 నుంచి టీటీసీ పరీక్షలు. ఈ నెల 24 నుంచి టీటీసీ రెగ్యులర్ మరియు ప్రైవేట్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అభ్యర్థులు తమ హాల్టికెట్లను www.bse.ap.gov.in website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు తమ హాల్టికెట్తో పాటు ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా ఒక గుర్తింపు కార్డును తప్పనిసరిగా వెంట తెచ్చుకోవాలని పరీక్షల విభాగం డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి సూచించారు.